ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. ఈరోజు మనం శ్యామశాస్త్రుల వారి కీర్తన నన్ను బ్రోవు లలిత అనేటువంటి కీర్తన గురించి తెలుసుకుందాం. పల్లవి అనుపల్లవి 4 చరణాలున్నాయి. శ్యామకృష్ణ సోదరి అనేటువంటి ముద్ర కూడా చివరి చరణంలో కనపడుతుంది. పల్లవి: నన్ను బ్రోవు లలిత వేగమే చాల నిను నెర నమ్మియున్నవాడుగదా భక్త కల్పలత. నన్ను బ్రోవు నన్ను రక్షింపుము, లలిత లలితాదేవి, వేగమే త్వరగా, చాల నిన్ను నెర నమ్మియున్నవాడుగదా నిన్ను చాలా గొప్పగా నమ్ముకున్నాను. భక్త కల్పలత భక్తుల పాలిట కల్పవృక్షమా, భక్తుల పాలిట కల్పవృక్షము నువ్వు లలితాదేవి, నిన్ను చాలా గొప్పగా నమ్ముకున్నాను, అందుకని త్వరగా నన్ను రక్షింపుము. అనుపల్లవి: నిన్ను వినా ఎవరున్నారు గతి జననీ అతి వేగమే వచ్చి. నిన్ను వినా ఎవరున్నారు గతి, నీవు కాక నాకు దిక్కు ఎవ్వరూ లేరు. జనని అమ్మవు కదా, అతి వేగమే వచ్చి చాలా తొందరగా వచ్చి. శ్యామశాస్త్రుల వారు ఆ సంబోధన చేస్తారు కదా, అవి చాలా ఔచిత్యంగా, నువ్వు భక్తుల పాలిట కల్పవృక్షము కాబట్టి నేను నిన్ను గొప్పగా నమ్ముకున్నాను అన్నారు. ఇక్కడ జనని అనేటువంటి మాట ఎంత ఔచిత్యంగా ఉందంటే, నాకు దిక్కెవ్వరూ లేరు, నువ్వు అమ్మవు, అందుకని తొందరగా వచ్చి నన్ను రక్షింపుము. మొదటి చరణము: పరాకు సేయకనే వచ్చి కృప సలుపరాదా మొరవినవ పరాశక్తి గీర్వాణవందిత సదా నీ భక్తుడనమ్మ సంతతము. పరాకు సేయకనే వచ్చి, వేరు ఆలోచన చేయకనే వచ్చి, కృప సలుపరాదా దయ చూపవచ్చు కదా, మొర వినవా నా ఆర్తనాదం వినవా, పరాశక్తి ఆదిశక్తి, గీర్వాణవందిత దేవతలచే నమస్కరింపబడిన తల్లి. గీర్వాణ అంటే గీహి వాక్కులే వాళ్ళకి బాణాలుగా ఉన్నటువంటి వాళ్ళు. సదా నీ భక్తుడనమ్మ ఎప్పుడూ నీ ఉపాసకుడిని, సంతతము ఎల్లప్పుడూ నన్ను రక్షింపుము.
ఆదిశక్తి దేవతలచే నమస్కరింపబడిన తల్లి ఉదాసీనత చూపక దయ చూపవచ్చు కదా, నా ఆర్తనాదం వినవా, ఎప్పుడూ నీ ఉపాసకుడిని, ఎల్లప్పుడూ నన్ను రక్షింపుము. ఇక్కడ కూడా మళ్ళీ నువ్వు ఆదిశక్తివి, దేవతల చేత నమస్కరింపబడిన దానవు, అందువల్ల నా మీద వీడెంతలే అని ఉదాసీనత చూపకుండా దయ చూపి వచ్చి నన్ను రక్షింపుము, నా యొక్క మొరను విను, ఎప్పుడు నేను కూడా నీ ఉపాసకుడినే. రెండవ చరణం. సరోజ భవ కమలనాభ శంకర సురేంద్రనుత చరిత పురాణి వాణీ ఇంద్రాణీ వందిత రాణి అహిభూషణుని రాణి. సరోజ భవ కమలనాభ శంకర సురేంద్ర నుత చరిత. బ్రహ్మ, విష్ణువు, శివుడు, ఇంద్రుడు మొదలైన వారిచే స్తుతింపబడిన చరితము గల తల్లి, పురాణి సనాతని, వాణీ ఇంద్రాణీ వందిత రాణి సరస్వతి శచీదేవి చేత నమస్కరింపబడిన తల్లి, అహిభూషణుని రాణి పన్నగములను పాములను అలంకరించుకొను శివునికి రాణి. బ్రహ్మ, విష్ణువు, శివుడు, ఇంద్రుడు మొదలైన వారిచే స్తుతింపబడిన చరితము గల తల్లి, సనాతని సరస్వతి శచీదేవి చేత నమస్కరింపబడిన తల్లి, పన్నగములను అలంకరించుకొను శివునికి రాణి నన్ను కాపాడుము. మూడవ చరణం. మదాత్ములైన దురాత్మజనుల కథలను పొగడి సదానే వారల చుట్టి తిరిగితి వెతనెల్ల దీర్చి వరమొసగి. మదాత్ములైన దురాత్మజనుల కథలను పొగడి దుష్టమానవుల కథలను స్తుతించి సదానే వారల చుట్టి తిరిగి తిని, ఎప్పుడూ వారి చుట్టూ తిరిగి తిని, వెతనెల్ల దీర్చి బాధలనన్నింటినీ తొలగించి వరమొసగి ఉత్తమమైన దానిని ఇచ్చి దుష్టమానవుల కథలను స్తుతించి ఎప్పుడూ వారి చుట్టూ తిరిగి తిని. తిరిగితే కొన్ని లభించవచ్చు, కానీ అవి ఏమిస్తాయి? బాధలను, దుఃఖాన్ని ఇస్తాయి. అందువల్ల వాటిని తొలగించి ఈ పదం కూడా మళ్ళీ ఎంత ఔచిత్యం అంటే ఉత్తమమైన దాన్ని ఇచ్చి నన్ను కాపాడుము. నేను నిన్ను ఏదో కావాలని ప్రార్థించటం లేదు, నువ్వు అమ్మవు కదా, నీకు తెలుసు, నాకు ఉత్తమమైన దాన్ని ఇచ్చి కాపాడుము. నాలుగవ చరణం. సుమేరు మధ్య నిలయే శ్యామకృష్ణుని సోదరి కౌమారి ఉమా శ్రీ మీనాక్షమ్మ శంకరి ఓ మహారాజ్ఞి రక్షించుటకిది సమయము.
సుమేరు మధ్య నిలయే, సుమేరు పర్వత మధ్యవాసిని. సుమేరు పర్వతము అనేది విశ్వానికంతటికి మధ్యలో ఉన్నది అని ఆధ్యాత్మిక పరంగా కూడా అది ఒక భౌతిక పర్వతం కాకుండా ఒక ఆధ్యాత్మిక పరమైనటువంటి శక్తి, కాంతి, జ్ఞానం అన్నీ మేళవించినటువంటి ఒక పర్వతము. ఆ పర్వత స్థానంలో మధ్యస్థానంలో అమ్మవారు ఉంటారు. శ్యామకృష్ణుని సోదరి, మాధవుని సోదరి, కౌమారి పార్వతి, ఉమా శివుణ్ణి భర్తగా తలచి పొందినటువంటి ఓ పార్వతి, శ్రీ మీనాక్షమ్మ మీనలోచని శంకరి శుభమును చేకూర్చు తల్లి, ఓ మహారాజ్ఞి మహారాణి రక్షించుటకిది సమయము, కాపాడుటకు ఇదే మంచి సమయము. సుమేరు పర్వత మధ్యవాసిని మాధవుని సోదరి పార్వతి ఉమా మీనలోచని తల్లి శంకరి మహారాణి కాపాడుటకు ఇదే మంచి సమయము. ఇదే మంచి సమయము. ఇప్పుడే, ఎప్పుడో కాపాడుదామని అనుకోకుండా అమ్మవు కదా, ఇప్పుడే ఇదే మంచి సమయము, త్వరగా వచ్చి నన్ను కాపాడుము. ఉత్తమమైన దానిని ఇచ్చి, నీవు అమ్మవు కదా, నీకు తెలుసు, ఉత్తమమైన దాన్ని ఇచ్చి నన్ను కాపాడుము.